ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేశారు ఈ సందర్భంగా ఆయనకి ఉన్న ఏకైక ఏజెండా ఏంటంటే తన గురించి తాను గొప్పగా చెప్పుకోవటం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసత్యాలతో కూడినటువంటి విమర్శలు చేయటం ఎంత విచిత్రమైన విషయం అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా జనరల్ గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిజం చెప్పరు ఎప్పుడు అబద్దాలు చెప్తారు కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజునైనా ఒకటైనా నిజం చెప్తారేమోనని అనుకుంటారు ఈరోజు కూడా అన్ని పచ్చి అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం నిండిపోయింది ఒక స్వాతంత్ర దినోత్సవం వెళ్ళిపోయింది మన కొత్తగా ఇవాళ్ళే ఎన్నికైనటువంటి రీతిలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దాంతో ఇవాళ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా ఇచ్చారు అదేంటంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సినిమాలకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారే ఆ రకంగా మా సినిమా అద్భుతంగా హిట్ అయిపోయింది అని నాకు తెలియగలుగుతాను చంద్రబాబు నాయుడు గారు అసలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటన్నా ఒక్కటి వరుసనే తీసుకుందాం తల్లికి వందనం అమలు చేశారా మీరు గత సంవత్సరం అమలు చేసిన సందర్భం ఉందా ఒక్క సంవత్సరం ఎగ్గొట్టారుగా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉంటారు వాళ్ళ అబ్బాయి లోకేష్ కూడా మర్చిపోయి ఉంటాడు ఆయన తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగును ఒక జీవో ఇచ్చా ఇచ్చాడు తల్లికి వందనం మీద ఇదిగో జీవో ఇప్పుడు అది తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా సంవత్సరం క్రితం ఇచ్చాడుగా అమలు చేశాడా దానిలో ఇచ్చాడు తల్లికి పదిహేను వేల రూపాయలే అని ఇచ్చాడు ఈ జీవోను పట్టుకుని మేము వెంటాడితే సంవత్సరానికి కొట్టేశాడు ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయలే ఇష్యూ అయితే చేశాడు ఇంప్లిమెంట్ చేయలే దీన్ని ఏమంటారే మోసం అనరా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్టా అని నేను అడుగుతా ఉన్నా సమాధానం చెప్పమంటా దీని మీద మేము వెంటబడి ఏమైంది చంద్రబాబు నాయుడు గారు ఇది ద్రోహం ఇదేమి అన్యాయం అంటే ఈ సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేసావు జీవో ఇష్యూ చేసావు ఈ సంవత్సరం ఇస్తున్నావు ఎంతమందికి ఇస్తున్నావు తెలియదు లేదు జామా లేదు కొంతమందికి ఎనిమిది వేలు పడుతున్నాయంట కొంతమందికి పన్నెండు వేలు పడుతున్నాయంట వేలు ఆరు ఆరు వేలు పడుతున్నాయంట ఒక సంవత్సరం మొత్తమే కొట్టేశావు ఈ సంవత్సరం మొత్తం అరకొరగా ఇస్తున్నావు ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడటం మొదలెట్టిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో అరకొరగా ఇచ్చేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు దాంతోపాటు ఏంటంటే గ్యాసు మూడు బండలు ఇస్తా ఉన్నావు ఎన్ని బండలు ఇచ్చావు చెప్పుకుని అడుగుతా ఉన్నా ఇవాళ నేను చంద్రబాబు నాయుడు గారు మీరు గ్యాస్ మూడు బండలు ప్రతి నెల మూడు బండలు ప్రతి సంవత్సరానికి మూడు బండలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద మీరు ఎంత ఇచ్చారు అని అడుగుతా ఉన్నా సమాధానం చెప్పండి లెక్కలు చెప్పండి రాష్ట్రంలో అఫీషియల్ లెక్కల ప్రకారం వన్ పాయింట్ ఫైవ్ నైన్ క్రోర్స్ అంటే ఒక కోటి యాభై తొమ్మిది లక్షల కనెక్షన్ ఉంటే వారికి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తే నాలుగు వేల కోట్లు కావాలి మీరు కానీ తొలి విడతలు ఎంత ఇచ్చారండి ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు కేటాయించారు రెండో ఏడాది రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించారు కేటాయింపులే ఏంటి దీని ఏమంటారు దీపం పూర్తిగా ఎలిగించారా కొద్దిగా అట ఎలిగించి మళ్ళీ ఆరిపేశారు మూడు సార్లు ఎలిగించాలి ఒకసారి ఎలిగించి ఆరిపేశారు దీని ఏమనాలి మోసం కాదా సూపర్ హిట్ అయితే నేను అడుగుతా ఉన్నా అంతేకాదు ఇంకా చాలా విషయాల్లోకి వెళ్దాం తల్లికి వందన సంగతి పెట్టండి ఇవాళ సరే ఉచిత బస్సు విషయం మళ్ళీ చెప్తాను అన్నదాత సుఖీభవ ఏమైంది అన్నదాత సుఖీభవ గత సంవత్సరం ఏమైనా ఇచ్చావా ఇవలా ఇరవై ఆరు వేల ఇస్తా ఉన్నావు ఏది సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఐదు వేలు ఏడు వందలు ఏడు వేలు ఇచ్చి అరకొరగా ముగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నావు ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం దీని సూపర్ హిట్ అని అంటే నమ్మాలి మనం ప్రజలు నమ్మాలని అని అడుగుతా ఉన్నా అదేవిధంగా సరే ఇవాళ ఇంకోటి సరే ఇక ఇది చూడాలి ఇంకా నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు ప్రతి నిరుద్యోగి మూడు వేలు అన్నావు ఇచ్చావా ఒక్క పైసా ఇచ్చావా గుండు సున్నా కదా సూపర్ హిట్ ఎలా అవుతుందని అడుగుతా ఉన్నా సూపర్ ఫ్లాప్ కదా అని అడుగుతా ఉన్నా సరే ఇవాళ ఒకటి కొత్తగా ఇవాళ లాంచ్ చేశాడు ఏంటంటే స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి అవుతుంది ఇప్పుడు గుర్తొచ్చిందా అది కూడా మేము వెంటబడితే కదా నీకు గుర్తొచ్చింది అప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చావు ఇంతకు ముందు కూడా నేను చెప్పా తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా ఉచిత బస్సు ఎక్కండి తిరుపతి వెళ్ళండి కాలాస్థలనుకుంటున్నారా వెళ్ళండి అని చెప్పినావు నువ్వు అంతేకాదు నేను మీకు ఉచిత బస్సు ఇచ్చా ఎక్కండి నేనే డ్రైవర్ని పోనే అన్నావు ఇవాళ సాకం దూరం ఎక్కి దించుతున్నావు మళ్ళీ దించుతున్నావు మళ్ళీ ఎక్కిస్తున్నావు ఏంటి అన్యాయం అని అడుగుతా ఉన్నా మొత్తం నీకు ఇవాళ జియో ఏమి ఇష్యూ చేసావు నువ్వు ఇవాళ శుభ్రంగా నువ్వు ఉప ముఖ్యమంత్రి గారు మీ డిఫాక్ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అందరు కలిసి బస్సులో తిరిగారు కదా ప్రచారం చేసుకున్నారు పద్నాలుగు మాసాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు మాసాల తర్వాత ఏమండి ఉచిత బస్సు దే ఇచ్చారు మీరు పథకం పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ ఈ బస్సులు మాత్రమే మొత్తం పదహారు కేటగిరీ బస్సులు ఉంటే కేవలం ఐదు బస్సుల్లో మాత్రమే నువ్వు అవకాశం ఇచ్చావు ఆరు బస్సుల్లో కడవాయి ఓకే కదా కడవాయి లేవుగా ఇక్కే పని లేదుగా అంటే ఎవరైనా తిరుపతి వెళ్ళాలన్నా అత్తగారి ఇంటికి వెళ్ళాలన్నా లేదా వాళ్ళ అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాలన్నా సూటుకేసి బుచ్చుకుని ఎదురు చూడాలా పల్లె వెలుగు వస్తుందా ఎక్స్ప్రెస్ వచ్చే మనకు కుదరదు ఈ విధంగా పచ్చి మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఇంతకమ్మ ఏం నిదర్శనం కావాలి ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఊరేగేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నారు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ సూపర్ ఫ్లాపే కాదు సూపర్ చీట్ ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒకటి చెబుతారు ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడుతుంది కాబట్టి అరకొరగా చేసి అయిపోయి ఇంకా అయిపోయింది సూపర్ సిక్స్ అయిపోయింది ఎవరన్నా మాట్లాడితే నాలిక మందం అనేటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇంకా పోతే కొన్ని విషయాలకు వెళ్తే చాలా విషయాలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు మేమంట సర్వనాశం చేసామంట ఐదు సంవత్సరాల పాటు ఆయన దాన్ని ఇప్పుడు బయటకు తీసుకొస్తున్నా అంట పోలవరం పొడుకుందంట ఇప్పుడు లెగుస్తుంది కావాలి పోలవరం నాకు అర్థం కాల అమరావతి ఆగిపోయిందంట ఇప్పుడు అమరావతి పరిగెత్తుందేమో నాకు అర్థం కాల నేను చూశాను అమరావతి బలి పరిగెత్తుంది వర్షంలో వర్షం మొత్తంలో పరిగెత్తా ఉంది నేను అడుగుతా ఉన్నా సిగ్గు ఎగ్గు లేకోకుండా అబద్దాలు ఆడటంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మించిన వ్యక్తి మరొకరు లేరు పోలవరం విషయం గురించి నేను చెప్తా ఉన్నా పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీకు గుర్తుందో లేదో పోయినసారి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు సోమవారం పోలవరం అని వెళ్ళేవాడు ఇప్పుడు వెళ్తాం మానేశాడు ఎందుకంటే ఇల్లు అక్కడ నాశనం చేశాడు కాబట్టి ఇంకెళ్ళటం అనవసరం అనేటువంటి పద్ధతులు ఆయన రిపెంట్ అయినట్టున్నాడు అందుకని ఇవాళ అక్కడికి వెళ్లే పరిస్థితి లేదు సోమవారం పోలవరం అని మానేశాడు ఇక్కడ కూర్చుని కబుర్లు చెబుతా ఉన్నాడు పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అదేమంటే డయాఫ్రమ్ వాల్ మేము జరగొట్టామంటున్నాడు ఆయన కాఫర్ డ్యాములు నిర్మాణం లేకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి తప్పిదం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఇది నేను చెప్పింది కాదు స్పెషల్ కమిటీ చెప్పినటువంటిది ఇంటర్నేషనల్ కమిటీ ఒకటి వస్తే ఆ కమిటీ చాలా స్పష్టంగా వివరించినటువంటి సందర్భాన్ని కూడా మనకు చేస్తున్నా ఏదో రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేస్తామంటున్నాడు నాకైతే నమ్మకం లేదు రెండు వేల ఇరవై కూడా పూర్తి చేసే పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేరు దాని మీద దృష్టి కూడా పెట్టడం లేదు దానిలో వచ్చే కమిషన్ల కోసం మాత్రమే ఆయన కక్కుర్తి పడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడనేది నాకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇలా అన్ని పచ్చి అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది అని చెబుతున్నాడు ఇందా చెబుతున్నాడండి పది లక్షల కోట్లు అంట మేము అప్పు చేసింది అంతకుముందు ఏం చెప్పారు ఆరు లక్షల కోట్లని సభాముఖంగా చెప్పివాళ్ళ మళ్ళా నాలుగు కలుపుతున్నాడు అంతకుముందే ఎన్నికల ముందే పద్నాలుగు లక్షల కోట్లని చెప్పాడు అన్ని అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం ఎందుకు తిరుగుతుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే సంవత్సరం అవుతుంది ఇవాళ రెండు లక్షల కోట్లు అప్పు చేసినటువంటి సందర్భం ఎవరు ఎక్కువ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏమన్నారు మీరు ఇది శ్రీలంక అయిపోతుంది అప్పు చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అన్నారు ఇవాళ మీరు వచ్చి అంతకనే అప్పులు చేసేటటువంటి పరిస్థితికి వచ్చి మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడ ఉంది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఈ విధంగా అనేక విధాలుగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నేను ఒకటే చెబుతున్నా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు డీబీటీ ద్వారా ఇచ్చినటువంటి సందర్భం అంతేకాదు గ్రామస్థాయిలోనే అన్ని సమస్యలు పరిష్కరించుకునే విధంగా గ్రామస్థాయిలోనే అన్ని కార్యక్రమాలు చేసినటువంటి మా ప్రభుత్వాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అదేమంటే సింగపూర్ అంటాడు ఇప్పుడు రాజధాని గురించి మాట్లాడుతున్నాడు రాజధాని ఆగిపోయిందంట ఇప్పుడు పరిగెత్తుందంట మన సింగపూర్ వెళ్ళి వచ్చాడు ఏమైంది రాజధాని వాళ్ళు మన పెట్టుబడి పెడతా ఉన్నారా ఎంత అభూత కల్పనలు చెప్తా అంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ప్రభుత్వమే ఇక్కడ పెట్టుబడి పెడుతుందని చెప్పాడు చివరికి సింగపూర్ ప్రభుత్వం కాదు పెట్టుబడి పెట్టేది సింగపూర్ లో ఉన్నటువంటి కొన్ని ప్రైవేటు కంపెనీలతో ఒప్పందం చేసుకుని వాళ్ళ దగ్గర కిక్ బ్యాక్స్ తీసుకుని రాజధానిలో డబ్బులు కాజేయాలని ప్రయత్నం ఆ ఈశ్వర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు అన్యాయం చేశారని అవినీతికి పాల్పడ్డాడని దాంతో మొత్తం గౌరవమాల అయిపోయింది వాళ్ళు వెళ్ళి అడిగాడు వాళ్ళు రామ పొమ్మన్నారు ప్రైవేటు కంపెనీలు కూడా వచ్చి మా మీద పడేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఇవాళ రాజధానిని కూడా సర్వనాశనం చేసేటటువంటి పరిస్థితులకు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే యాభై మూడు వేల ఎకరాలు ఉంటే అది పూర్తి చేయకోకుండా ఇంకా నలభై మూడు వేల ఎకరాలని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఏమి లేదు అన్ని పెట్టి డబ్బులు తీసుకుందాం అంతే డబ్బులు తీసుకోవటం మామూలుగా టెండర్లు పిలవటం దానిలో మొబలైజేషన్ అడ్వాన్స్ పది పది పర్సెంట్ ఇవ్వటం దానిలో ఎనిమిది పర్సెంట్ తీసుకోవటం డబ్బులు పో చేసుకునే కార్యక్రమం చేసేటటువంటి పరిస్థితికి వచ్చాడు అవన్నీ చూసేదంతా కూడా మన నారా లోకేష్ గారు వారి కుమారుడు ఆయన